ఓకే, హాయ్ అండి అందరికీ, నేను మీ డేవిడ్, మీరు చూస్తున్నారు David dry cleaning. So friends, ఇది వచ్చేసి మనకి చాలామంది అయితే కాటన్ సారీస్ కూడా ఏ విధంగా starch పెట్టాలనే వీడియో తీయమని చెప్పారు. ఇది వచ్చేసి మనకి టోటల్ చూడండి 5 సారీస్ అయితే మీకు ఈరోజు ఏ విధంగా starch పెట్టాలన్నది నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి మాన్యువల్గా ఎలా పెట్టాలన్నది చెప్తానండి, స్ప్రే ద్వారా కాదు, ఓన్లీ మనం మాన్యువల్గా ఎలా పెట్టుకోవాలన్నదే చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మీలాంటి మరి కొంతమందికి మన వీడియో అనేది రికమెండ్ అయితే అవుతుంది, అది కొంచెం ప్లస్ పాయింట్గా ఉంటుంది. అందుకని కొంచెం మన వీడియోకి అయితే లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. సో మన చీరలు అనేది పెట్టే ముందు అయితే ఇలా అయితే లొంగ పెట్టుకుంటాము. ఇదైతే మనం లొంగ పెట్టడం అని అంటారు మా ఏరియాలో. ఇలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకి starch దాంట్లో డిప్ చేసినప్పుడు అయితే మనకి ఈజీగా అయితే ఉంటుంది పెట్టుకోవడానికి. ఎందుకంటే సారీ మొత్తం అన్నది మనకి గంజి అనేది స్ప్రెడ్ అవ్వాలి కదండి, దానివల్ల మనకి ఈజీగా అయితే ఉంటుంది. అందుకని మనం ఈ విధంగా అయితే పెట్టుకుంటాము. చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకి starch ఇది ఎలా తయారు చేయాలన్నది అది కూడా వీడియో పెట్టాను ఆల్రెడీ, ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఇది మనం వడకట్టేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది. దీన్ని మనం ఇప్పుడు ఒక్కొక్క చీరని ఏ విధంగా పెడతానన్నది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం కొంచెం వాటర్, ఒక ఖాళీ టబ్బు, తర్వాత మీకు మనం చూపించాను కదా పట్టు శారీస్ కూడా ఏ విధంగా పెట్టాలనేది, అది వచ్చేసి మీకు 150 ml అయితే చూపించాను. ఇది వచ్చేసి మనకి గ్లాసు ఒక 200 ml దగ్గరికి అయితే ఉంటుంది. ఇదైతే నేను చూపిస్తున్నాను చూడండి. మీకు ఎక్కువ కావాలంటే ఇది ఏంటంటే కాటన్ శారీస్ కాబట్టి మన ఇష్టమైన ఎంతైనా పెట్టుకోవచ్చు. ఎక్కువ వాడుకున్న వాళ్ళు ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ వాడుకుంటున్న వాళ్ళు అయితే తక్కువ అయితే పెట్టుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏం లేదు. మనకు పట్టు శారీకి మాత్రం పర్టికులర్గా మనం తక్కువ అయితేనే పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇది వచ్చేసి మన కాటన్ శారీస్ కాబట్టి మన ఇష్టం అండి, పెట్టుకోవచ్చు. ఏంటంటే మనకి first of all cotton sari ఏంటంటే రెండు విధాలుగా అయితే యూజ్ చేస్తారు. ఒకటి వచ్చేసి మనకి ఒకసారికి నలిగిపోతుంది అని అనుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ starch అయితే పెట్టుకోండి. లేదు మన నేను ఒక 3 టైమ్స్ అలాగ మనం యూజ్ చేయాలి అని అనుకున్న వాళ్ళు అయితే మాత్రం కొంచెం starch అనేది ఎక్కువ పెట్టుకోండి. మనకి షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఒక 3 సార్లు అయినా కట్టుకోవాలి, నలిగిపోతుంది చీర అని అడుగుతూ ఉంటారు. వాళ్ళకైతే మాత్రం నేను ఇదే సజెస్ట్ చేస్తాను, కొంచెం starch అనేది ఎక్కువ పెట్టుకోండి. ఇది వచ్చేసి నేను చూసారు కదా, 2 గ్లాసులు అయితే యూజ్ చేశాను ఒక్క శారీకి వచ్చేసి. ఇది వచ్చేసి మన కొత్త శారీ, మనకు రోలింగ్ ఇచ్చింది, వాషింగ్ అయితే కాదు. స్టార్చ్లో పెట్టిన వెంటనే కొంచెం కలర్ అయితే కొంచెం లాస్ అయింది, చూపిస్తాను మీకు. చూసారు కదా, అందుకనే కొంచెం నేను వాటర్ అయితే ఎక్కువ పోసాను. ఇలా కలర్ లాస్ అయిన వాటికి వాటర్ అనేది కొంచెం ఎక్కువ పోసుకుంటేనే మంచిది. అంటే తక్కువ పోసడం వల్ల ఏంటంటే మీకు స్టార్చ్లోనే ఎక్కువ వాటర్ అనేది వదిలేస్తుంది. దానివల్ల కొంచెం వాటర్ అనేది మనం ఎక్కువ వేసుకుంటేనే బెటరు. మీకు చూపించాను కదా టోటల్ 5 శారీస్ కూడా నేను ఇప్పుడు మెజర్మెంట్స్తో సహా మీకు చెప్తాను. చూడండి, 2 గ్లాసులు గంజి వేసుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ అనేది ఒక 1 లీటర్ వాటర్ అనేది మిక్స్ చేసుకుంటున్నాము. అలా అయితే మనకు కరెక్ట్గా అనేది సరిపోతుంది, ఎందుకంటే కాటన్ చీరలు కాబట్టి.
తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇవి మనం ఏ విధంగా చేయించుకోవాలి అంటే నేనైతే మిషన్ మీద అయితే ప్రిఫర్ చేస్తాను మీకు ఎవరికైనా సరే. ఎందుకంటే మిషన్ మీద అనేది మనకి సింగిల్ లేయర్ మీద అయితే శారీ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి మనకి మంచి క్వాలిటీ అనేది వస్తుంది, శారీ అనేది నిలబడుతుంది బాగానే. మనకి ఐరన్ బాక్స్ మీద అయినా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క దిక్కలు సరిగ్గా ఐరన్ బాక్స్ వెళ్ళలేని దిక్కలు గట్టా సరిగ్గా నలగలేకుండా ఆ టైప్ అయితే వస్తుంది. తర్వాత ఏంటంటే మనకి మిషన్లోనే కూడా హీట్ ఎంత ఉన్నా కాటన్ శారీస్కి అనేది ఏం అవ్వదు. దానివల్ల ఏంటంటే మనకి మిషన్ మీద అయితేనే కొంచెం చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. మీకు ఎక్కడ ఏరియాని బట్టి అయితే మీకు రేట్లు అనేవి చేంజ్ అయితే అవుతుంటాయి. దాన్ని బట్టి అయితే మీరు యూజ్ చేసుకోండి, పర్వాలేదు. సో మనకేంటంటే కొంచెం చూడండి వాటర్ అనేది తక్కువ వేస్తున్నాను నాకు, ఎందుకంటే ముందు శారీది అయితే కొంచెం గంజి అయితే మిగిలింది. కాకపోతే అది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ శారీ కాబట్టి కలర్ అయితే మ్యాచ్ అవుతుంది, పర్లేదు పెట్టుకోవచ్చు. అలాగే అన్ని వాటికి అయితే అలా పెట్టకూడదు, మనకు మ్యాక్సిమం మ్యాచ్ అయిన వాటికి అయితే పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. సో చూపిస్తాను కదా, చూపించిన విధంగా అయితే మాత్రం చీర అనేది మొత్తం డిప్ అయితే అయిపోవాలి. అందులో అయిపోయిన తర్వాత మనకు అప్పుడు కూడా దాన్ని కొంచెం గంజి అనేది మనం పిండుకుంటే ఆ విధంగా సరిపోద్ది. చూసారు కదా శారీస్ అన్ని ఏ విధంగా పెట్టాను. కాకపోతే ఏంటంటే రోలింగ్ మిషన్ మీద ఉన్నది కూడా వీడియో తీసి పెడదాం అనుకున్నాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను ఆ వీడియోస్ అయితే యాడ్ చేయలేదు ఇందులో. మీకు ఓన్లీ లాస్ట్లో అయిపోయిన తర్వాత మనకి ఫినిషింగ్ అనేది ఏ విధంగా వస్తుంది అన్నది నేను మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను. చూసారు కదా మనకి ఈ విధంగా అయితే పెట్టుకుని కలర్ అనేది మనకి ఏం లాస్ అవ్వడం గట్రా ఉండదు పాత చీరలకి. కొత్త శారీస్కి అయితేనే కొంచెం కలర్ అనేది పడుతుంది, ఎందుకంటే మనకి ఇది రోలింగ్కి ఇచ్చారు కదా, డ్రై వాష్కి అయితే కాదు. మన కలర్ ఫిక్సర్, కలర్ గార్డు ఇటువంటిది ఏమన్నా వేసుకోవడానికైనా. ఓన్లీ రోలింగ్ శారీస్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. మనకు ఆ కొత్త శారీ ఫస్ట్లో చేసింది కూడా అది కూడా రోలింగ్ శారీ, డ్రై వాష్ అయితే కాదు. చూడండి మనకి టోటల్ మన 5 శారీస్ కూడా అయిపోయినాయి, కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనం డ్రై అవుతున్నప్పుడు కూడా నేను మీకు ఏ విధంగా డ్రై చేస్తున్నాను అన్నది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు మాన్యువల్గానే ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే మనం మాన్యువల్గానే అయితే గంజి అయితే పెడతాము. చూడండి మన శారీస్ అనేది డ్రై చేసేస్తున్నాం ఆల్రెడీ. డ్రై అయిపోయిన తర్వాత ఏంటంటే మనం డైరెక్ట్ అయితే మిషన్లో పెట్టుకోవడమే. మిషన్లో పెట్టుకుంటే కనుక మీకు శారీస్ అయితే క్వాలిటీ అనేది బాగా వస్తాయి. చూడండి మన శారీస్ అయితే అన్నీ అయిపోయినాయి. ఫస్ట్ శారీ మొత్తం 5 శారీస్ చూపిస్తాను మనకి ఏ విధంగా క్వాలిటీ వచ్చినాయి అన్నది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ, అంటే మనకి పళ్ళు అనేది బయటకు వచ్చింది మడత వేసినప్పుడు. ఇది చూసారు కదా మన మిషన్లో అయితే చేసాము, రోల్ ప్రెస్ మిషన్లో ఏ విధంగా వచ్చినాయో. ఆల్రెడీ మనం కాటన్ శారీస్ కదా షార్ట్ వీడియోస్ ఉంటాయి, ఎవరైనా ఒకవేళ చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. సో తప్పకుండా వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. మనలో కొంతమందికి అయితే వీడియోస్ అన్నది ఉపయోగపడతాయని నేనైతే చేస్తున్నాను.
చూడండి, మనకి 3 శారీస్ అయితే వచ్చాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం త్వరగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా కొత్త వీడియో అయితే పెడితే మీకు త్వరగా అయితే వీడియో అనేది రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల చాలా మంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మన ఛానల్ అయితే కొంచెం త్వరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.